సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని మాజీ TGIDC చైర్మన్ మొహమ్మద్ తన్వీర్ స్వగృహంలో ఏర్పాటు చేసిన మాజీ మంత్రి కీర్తిశేషులు మహమ్మద్ ఫరీదుద్దీన్ మూడో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షేట్కర్ మరియు ప్రభుత్వం సలహాదారులు సబ్బీర్ అలీ, మాజీ మంత్రి డాక్టర్ చంద్రశేఖర్. ఇట్టి కార్యక్రమంలో హనుమంతరావు పటేల్, రషీద్ వంశీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, తాజా మాజీ సర్పంచ్లు, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ యూత్ కాంగ్రెస్, ఏఎన్ఎస్ ఏఏయు నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
పోయిండు, ఆయన పోలేదు, ఆయన పంపించడం జరిగింది. అందుకే ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్ వాదినే. మేము మరి అదే బాటలో ఈరోజు తన్వీర్ గారు కూడా మన పార్లమెంట్ ఎన్నికల్లో మేము చూసినాం. తన్వీర్ గారు కూడా వెంబడి నిలబడి నేను కూడా కాంగ్రెస్ వాదిని, మా నాన్న కూడా అదే చెప్పాడు నాకు అని వారు మరి వారు కూడా సహకరించి మన ఒక భారీ మెజార్టీ మీ అందరి సహకారంతో మన చంద్రశేఖర్ అన్న గారు కానీ మిగతా అందరూ కూడా భారీ మెజార్టీతో జహీరాబాద్లో మెజార్టీ ఇచ్చి మళ్ళీ నన్ను ఎంపీ గెలిపించడానికి మీరు సహకరించినందుకు ఆ రోజు ఫరీదుద్దీన్ గారికి చూసిన బాటల్లోనే తనయుడు నడుస్తున్నాడు. ఇక మా షబీర్ భయాతిగా మా పెద్దన్న ఇక పార్లమెంటు నియోజకవర్గంలో ఏదున్నా షబీర్ బాయ్ అంటే నేను ఉన్నాను తమ్మి సురేష్ అని అంటాడు. ఇప్పుడు మా కామారెడ్డి జిల్లాలో ఎప్పుడు కూడా ఏ చిన్న కార్యక్రమం అయినా మా షబీర్ బాయ్ లేనిది మేము అక్కడ పని చేయము అక్కడ ఏడా కామారెడ్డి జిల్లాలో. మరి అన్ని విధాలుగా ఆయన సహకారం ఉంటుంది. అంటే మనం అంతా పాట పార్లమెంటే, కానీ జిల్లా అక్కడున్నా మా షబీర్ భాయ్ రాష్ట్ర నాయకుడు, వాళ్ళిద్దరు కూడా ఈరోజు 4% మైనారిటీ వచ్చిందంటే షబీర్ అలీ గారు అన్నాడు. మరి ఫరీదుద్దీన్ గారు క్యాబినెట్లో ఉండడం వల్లే రాజశేఖర్ గారికి ఒప్పించి ఆ ఘనత సాధించింది మా ఇద్దరు నాయకులదే. ఈరోజు వారు మూడవ వర్ధంతి సందర్భంగా వచ్చినందుకు ప్రత్యేకంగా మా వారి పిలువ తొడగానే మరి షబ్బీర్ అన్నగారు నేనే తప్పకుండా వస్తానని కూడా వారు చెప్పడం మరి వారికి ప్రత్యేక అభినందనలు. ఇదే విధంగా మా జహీరాబాద్కు అప్పుడప్పుడు వస్తూ ఉండాలి అని కూడా నేను ఒక మా పార్లమెంట్ సభ్యుడిగా మా షబ్బీర్ భాయ్కి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. తెచ్చుకున్న నాయకుడు, మత సామరస్యాన్ని కాపాడిన నాయకుడు, అందరు కానీ హిందూ కానీ ముస్లిం కానీ సిక్ ఇసాయిలు కానీ అన్ని మతాలకు మరి సంబంధించి అందరితోని సత్సంబాలతోని అన్నదమ్ములుగా మరి దగ్గరుండి అప్పుడు చేసుకున్న నాయకుడు మన ఫరీదుద్దీన్ గారు. ఎందుకంటే ఫరీదుద్దీన్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మేమంతా ఎమ్మెల్యేమైనాం. మా షబ్బీర్ భాయ్ కూడా అక్కడ మంత్రి, ఫరీదుద్దీన్ గారు మంత్రి, మేమంతా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయినాం. అప్పుడు మేము ఏ పని తీసుకెళ్ళినా మరి వారు అన్ని విధాలుగా సహకరించి రాజశేఖర్ గారి నాయకత్వంలో పనిచేసిన మరి మా అభివృద్ధికి వారు ఎంతో సహకరించినారు.
మరి వారు 10 సంవత్సరాలు, అంటే 10 సంవత్సరాలు అంటే శాసనసభ్యునిగా, దాంట్లో 5 సంవత్సరాలు మంత్రిగా వారు తెచ్చుకున్న నాయకుడు, మత సామరస్యాన్ని కాపాడిన నాయకుడు. అందరు కానీ హిందూ కానీ ముస్లిం కానీ సిక్ ఇసాయిలు కానీ అన్ని మతాలకు మరి సంబంధించి అందరితోని సత్సంబాలతోని అన్నదమ్ములుగా మరి దగ్గరుండి అప్పుడు చేసుకున్న నాయకుడు మన ఫరీదుద్దీన్ గారు. ఎందుకంటే ఫరీదుద్దీన్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మేమంతా ఎమ్మెల్యేమైనాం. మా షబ్బీర్ భాయ్ కూడా అక్కడ మంత్రి, ఫరీదుద్దీన్ గారు మంత్రి, మేమంతా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయినాం. అప్పుడు మేము ఏ పని తీసుకెళ్ళినా మరి వారు అన్ని విధాలుగా సహకరించి రాజశేఖర్ గారి నాయకత్వంలో పనిచేసిన మరి మా అభివృద్ధికి వారు ఎంతో సహకరించినారు. మరి వారు 10 సంవత్సరాలు, అంటే 10 సంవత్సరాలు అంటే శాసనసభ్యునిగా, దాంట్లో 5 సంవత్సరాలు మంత్రిగా వారు.